నా పేరు జనార్దన. గత 5 సంవత్సరాల నుంచి నేను జేఎల్ఎంగా విధులు నిర్వర్తిస్తున్నాను.
గట్టిగా చెప్పు.
విద్యుత్ శాఖలో రాయదుర్గంలో గల 15వ వార్డులో నేను నా విధులు నిర్వర్తిస్తున్నాను. కలెక్షన్ మా పై అధికారుల ఆదేశాల మేరకు మేము కరెంటు బిల్లు కట్టకపోయిన ఇంటికి డిస్కనెక్షన్ చేస్తున్నాము. కాకపోతే నిన్న నాగభూషణ అనేది కరెంటు కట్ చేసినందుకు ఆయన మనసులో పెట్టుకొని నన్ను నిన్న నేను కలెక్షన్కి నేను విధులు నిర్వర్తిస్తా ఉంటే నా విధులకు ఆటంకం కలిగించి నన్ను నానా దుర్భాషలాడి నన్ను పిడిగలతో గుద్ది, వీపు మీద తల గుద్ది నన్ను చాలా హింస పెట్టి నన్ను చాలా బాధాకరంగా కొట్టినాడు. నన్ను చాలా చాలా హింస పెట్టినాడు. నాకు ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది. ఆయనకు పెద్ద ఆయనకు స్టేషన్లో నేను కంప్లైంట్ కూడా పెట్టాను. నాకు పోలీసు వారు నాకు న్యాయం చేయాలని పోలీసు వారిని నేను కోరుకుంటున్నాను.
చెప్పు.
నన్ను పిడికిళ్లతో గుద్ది మొత్తం చాలా చాలా నొప్పిగా ఉంది. కనీసం నేను ఇప్పుడు విధులు నిర్వర్తించే పరిస్థితుల్లో కూడా లేను. అసలు మెడ కూడా చాలా ఇదైపోయింది.
ఏమంతా కొట్టినాడు?
పిడికిళ్లతో గుద్ది, రాళ్లతో గుద్దినాడు నన్ను. ఆయన నుంచి నాకు ప్రాణహాని చాలా ఉంది. నన్ను పోలీసు వారు కేసు దర్యాప్తు చేసి నన్ను కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
JLM grade 2 Janardhan గారి పైన భౌతిక దాడి జరగడం జరిగింది. ఇందుకు ముఖ్య కారణం ఏంటంటే, గత 2 నెలల క్రితం ఒక ఆయన నాగభూషణం అనే వ్యక్తి బిల్లు పే చేయనందువలన విధిలో భాగంగా ఆయన డిస్కనెక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఆయన బిల్ పేమెంట్ చేసిన తర్వాత రీకనెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే మా ఇంటి సర్వీస్నే డిస్కనెక్షన్ చేస్తాము అనే ఒక విషయాన్ని మనసులో పెట్టుకొని నిన్నటి రోజు విధిలో భాగంగా ఆయన వేరే ఇంటి దగ్గర కలెక్షన్కి వెళ్ళిన తర్వాత ఆయన్ని గమనించి ఒంటరిగా ఉన్నాడనే ఉద్దేశంతో ఆయన పైన భౌతిక దాడి జరిపి మరియు దుర్భాషలాడి చాలా హింసించడం జరిగింది. ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా చేయడం వల్ల మా డిపార్ట్మెంట్లో మిగతా స్టాఫ్ కూడా ఎవరు విధులకి సరిగ్గా అటెండ్ కాలేకపోతారు. సో దీనిపైన మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. సో ఇందువలన మా మిగతా స్టాఫ్ కూడా వేరే చోటుకు పోయి కలెక్షన్స్ చేయాలన్నా, డిస్కనెక్షన్ చేయాలన్నా, పని చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతూ భయపడుతూ నా దగ్గరకు వచ్చి, సార్ ఈ విధంగా ఉంటే మేము చేయలేము అనేసి మా పైన దీనికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నారు. సో దీనిపైన మీరు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.
ఓకే.
సో ఇలాంటి సంఘటనలు మరియు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తిస్తాను.